Medaram పరిసరాలు జన సందోహంతో నిండిపోయాయి. భక్తుల కొంగు బంగారమైన సమ్మక్క సారలమ్మ జాతరలో కోయదొరలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నారు. కుర్రో కుర్రు అంటూ కొండదేవర పలుకు, కోనదేవర పలుకు, మేడారం సమ్మక్క సారలమ్మ పలుకు అంటూ గిరిజన సంస్కృతిని మర్చిపోకుండా దట్టమైన అటవీ ప్రాంతాల నుండి తీసుకొచ్చిన వనమూలికలు విక్రయిస్తూ అక్కడికి వచ్చే సమ్మక్క భక్తులకు తాము నేర్చుకున్న విద్యతో జాతకాలు చెబుతూ వీరు చేసే సందడి అంతా ఇంతా కాదు. నరదృష్టికి, అనారోగ్యానికి, స్త్రీ సంబంధమైన వ్యాధులకు చెట్ల మూలికలతో వారు చేసే కనికట్టు ఆసక్తికరంగా ఉంటుంది. మేడారం జాతరలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన కోయదొరలతో మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ ఫేస్ టు ఫేస్.
కుర్రో కుర్రు కుర్రో కుర్రు మేడారం జాతర అనగానే ఇటు కోయరాజులు అయితే ఒక స్పెషల్ అట్రాక్షన్గా అయితే నిలుస్తారు. మేడారం జాతర మొదలైన కాడ నుంచి కూడా జాతర అయిపోయేంత వరకు కూడా కోయరాజులు అయితే ఆ కోయదొరలు అయితే ఈ యొక్క వీళ్ళ వృత్తిని నమ్ముకొని కూడా ఇక్కడ జీవనాధారం జీవనాధారం కొనసాగిస్తారు. అసలు ఇక్కడ ఆ కోయదొరలకు సంబంధించి కూడా ఎంతమంది ఉంటారు, ఎన్ని కుటుంబాలు ఉంటాయి, ఆ మేడారం జాతర నుంచి ఎప్పటి వరకు ఇక్కడ ఉంటారు, అసలు ఏమేమి సంబంధించిన విషయాలపైన వాళ్ళు మాట్లాడతారు, ఏమేమి చెట్లు వీళ్ళ దగ్గర ఉన్నాయి, అసలు భక్తులకు ఏం చెప్తారు, భక్తులకు సంబంధించి ఏం చెప్తారు, వాళ్ళకు ఎలాంటి ఏ ఏ రకాలైనటువంటి చెట్లను ఇస్తారు, అసలు ఏ ద్వారా ఎలాంటి ఉపయోగం ఉంటుందో ఇటు కోయరాజులు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. అసలు వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుర్రో కుర్రో మేడారం జాతర అంటేనే కూడా ఇటు మీ కోయరాజులే గుర్తుకొస్తారు. ఇటు మేడారంలో ఒక స్పెషల్ అట్రాక్షన్గా అయితే నిలుస్తారు. ఇటు మేడారం సమ్మక్క సారక్క తల్లులకు ఇటు మీకు కూడా కొంత అవినవ సంబంధం ఉందంటూ కూడా వెనకటి వారు చెప్తున్న పరిస్థితి ఉంది. అసలు ఇక్కడ మీరు ఇక్కడ ఎప్పటి నుంచి ఉంటా ఉన్నారు, ఈ సంబంధించి ఇవి ఏ ఏ రకాల మొక్కలు ఉన్నాయి, ఇవి వేటికి ఉపయోగపడతాయి, భక్తులకు మీరు ఏం చెప్తారు?
ఇక్కడ మేడారము సమ్మక్క తల్లి కాడ మేము చెట్లే, కొండ చెట్లు అమ్ముకుంటాం. పిల్లలు లేని వాళ్ళకి, ఉద్యోగ కార్యక్రమాల వెనకపోయిన వాళ్ళకి, చదువు రాని వాళ్ళకి, పిల్లలకి కొంతమంది కలలు నీడలు పడుతుంటాయి. పిల్లలు కొదక ఎండిపోయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకి అలాంటివి కూడా మూలికలు చెట్లలో తాయితలలో పెట్టి పిల్లలకి ఇస్తుంటాం. ఆ పిల్లగాల ఒంటి మీద వేస్తే గాలి దూలిపోతుంది. బాలిగ్ర అని ఉంటుంది, బాలిగ్ర, చండిగ్ర, మొండిగ్ర అని అలాంటి కొన్ని గ్రహాలు పట్టే వాళ్ళకి సంతానం కారు. కొంతమంది కూడా పెళ్లి చేసుకున్న ఇడబంధం అయిన వాళ్ళు కూడా కొన్ని చెట్లు వనమూలికలు ఇస్తాం. దానివల్ల కూడా అలాంటిది గాలి దూలిపోతే వాళ్ళు భర్త భార్యలు మంచిగా సంతోషంగా ఉంటారు, అనుకున్న పనులు జరుగుతాయండి. ఇది చిలకల గుట్ట సిలపే చెట్టు కింద చిలకల గుట్టలో తీసుకొచ్చినట్టు వనమూలికలు ఆదివారం అవసరం తీసుకొచ్చి ఇస్తాము. మా జీవితము ఇలాంటిది చెట్ల మీదనే మేము ఇట్లా ఇస్తుంటాం. పెద్ద జాతరకి చిన్న జాతర కూడా చెట్లు అమ్ముకుంటామండి. ఈ మాకు ఈ విద్య ఎప్పుడు ఎప్పటి నుంచి నడిపిస్తున్నామంటే మా తాతలు ఓ తాతలు మా తాతలు ముత్తాతల కాంచి మేము ఇదే జీవనం సాధించుకుంటున్నాం. సరే, మాకు ఒక్కోసారి పని లేనప్పుడు కూడా మేము కూడా పనులు పాటలు చేసుకుంటాం. జాతర వచ్చినప్పుడు ఇలాంటి చెట్లు మూలికలు తాయితలు అమ్ముకొని ఇదే కొన జీవితం చేస్తున్నాం. సమ్మక్క సారక్క కుర్రో కుర్రో.
మీ దగ్గర ఎన్ని రకాల మూలికలు ఉన్నాయి, అవి వేటికి ఉపయోగపడతాయి?
ఇప్పుడు ఇవన్నీ మొత్తం చెప్పుకొచ్చాను కదా. ఏదన్నా కొంత నడుము నొప్పులు ఉన్నా కానీ, పెద్దోళ్ళు కానీ విన్నావా, కొన్ని చెట్లు మందులు అన్నీ తీసుకొచ్చి చెక్కలు దంచి ఆరబెట్టి దాన్ని పొడి దంచి దాన్ని ఇస్తామండి. నడుము నొప్పులు కానీ మొగతనానికి కానీ కొన్ని చెట్లు వనమూలికలు ఇస్తాము. ఇప్పుడు ఏముందంటే వసీకరణ చెట్లు కొన్ని పట్టుకొస్తామండి, అట్టు కూడా ఇస్తాము అనుకుంది జరుగుతుంది. ఏంటవా వాళ్ళకి కుదిరిన వాళ్ళు మాకు ఏదో కండవా బట్ట పెడతారు, ఏదో జీవనం ఏదో పదికో వంద రెండు వందలు మూడు వందలు ఇచ్చి తీసుకుపోతుంటారు. మీ చెట్టు వనమూలికలు అమ్ముకుంటున్నామండి.
ముఖ్యంగా మేడారం జాతర వస్తేనే కోయరాజులు కనబడతారు, మీరంతా దర్శనం ఇస్తారు.
మూలికలు అంటే
తర్వాత కూడా మీరు ఎవరు కూడా కనబడరు. తర్వాత రోజులలో మీరు ఎలాంటి పనులు చేస్తారు? మీకు వ్యవసాయకు సంబంధించిన భూములు ఉన్నాయా? ఏం పని చేస్తారు?
మాకు భూములు బియ్యములు ఏమి లేవండి. ఏదైనా పని దొరికితే చేస్తాం, లేకపోతే లేదు. ఈ సొంటి చెట్ల మీద వనకు మూలికల మీదనే బతుంటాం ప్రతి జాతరకి అంతే.
ప్రతి జాతర జాతర తిరుగుతూనే ఉంటాం.
ఇప్పుడు కొండగట్టు అని మన తిరుపతి అటు ఇటు పోతుంటాం, దేవతల గుళ్ళ కాడికి పోయి వస్తుంటాం. సమ్మక్క కాడ మాత్రం ఇవన్నీ వనమూలికలు అమ్ముకుంటాం సార్.
అంటే కొంతమంది కొంతమంది మేము కొయ్యరాజులం అంటూ కూడా కొయ్యదొరం అంటూ కూడా కొంతమంది చెప్పుకొని తిరుగుతూ కూడా కొంత భక్తులను కూడా మోసం చేస్తున్నారంటూ కూడా చెప్తున్నారు.
అది
అలా మీకు అలాంటి వారి వల్ల మీకు కొంత అన్యాయం అంటే మీకు కొంత నష్టం జరుగుతుందా లేదా?
జరుగుతుంది జరుగుతుంది.
ఉన్నది కానీ జరిగితే ఉంది కానీ అవి వద్దులే, ఇప్పుడు వద్దులేండి.
అవి అవి ఎవరో ఒకరు చేస్తారండి.
మీరు చెప్పండి, మిగతా రోజులలో మిగతా రోజులలో మీరు ఏం పనులు చేస్తారు? ఇవి దీనికి సంబంధించి ఇంకా ఏమేమి మూలికలు ఉంటాయి? మీరు ఎక్కడి నుంచి ఈ మూలికలు తీసుకొస్తారు?
ఇప్పుడు ప్రతి జాతర వచ్చినప్పుడు ఆ జాతర టైంలో అనేది ఆ జాతరకు సంబంధించింది జాతర చూసుకుంటాం. మిగతా ఎక్కడ జాతర జరిగితే ఆ జాతర కాడికి వెళ్ళేసి శ్రీశైలం కానీ, తిరుపతి కానీ, ఇటు భద్రాచలం కానీ, ఇటు ఇట్లా బట్టి ఇటు ఛత్తీస్గఢ్ నుంచి అట్లా పోయి కొన్ని మూలికలు తీసుకొని వస్తాం. కొన్ని రోగాలకి జబ్బు నయమయ్యేటివి కూడా మిగతా టయాన రోగాలకి అంటే కీళ్ళ నొప్పులు కానీ, ఏది ఏది జాయింట్ నొప్పులు, నడుము నొప్పులు, ఒళ్ళు నొప్పులు, కిడ్నీలో రాళ్ళు, ఇట్లా అరిసె మొలలు, పైల్స్ రోగం అని అంటారు, అట్లాంటి పిస్తోలియా, ఇట్లాంటి అల్సర్, గ్యాస్ట్రిక్, ఇట్లా అన్ని రోగాలకు కూడా కొన్ని చెట్ల వర్ణమూలికలు అనేది తెచ్చి వాటిని దంచి వాటిని మందు తయారు చేసి రోగానికి తగ్గ మందు ఇస్తాం.
ఈ మూలికలన్నీ ఎక్కడ దొరుకుతాయి మీకు?
ఇవి కొన్ని ఇటు సీలేరు, చిత్రకొండ, భద్రాచలం అటు సైడు ఛత్తీస్గఢ్, ఒడిశా బోర్డర్లో కొన్ని మనకి కావలసిన మూలికలు అనేటివి కూడా దొరుకుతాయి. అక్కడి నుంచి స్వీకరించి ఇక్కడికి తెచ్చేసి వాటికి కావలసిన మందులు కూడా అన్నీ ఏర్పాటు చేసి, కొంతమంది సంతానం లేని వాళ్ళకు కూడా ఏది స్త్రీ పురుషుల వల్ల కూడా కొంచెం ఇబ్బందులు ఉంటాయి, దానికి తగ్గ మందులు కూడా కొన్ని ఇస్తాం. చాలామంది వాటి వల్ల కూడా నయపడ్డోళ్ళు ఉంటారు, చాలామంది కూడా తలుసుకునే వాళ్ళు ఉంటారు, చాలామంది వస్తూనే ఉంటారు. ఏది చెంచు దొరలు అంటే వాళ్ళని కొలుస్తూనే ఉంటారు.
మా తాత ముత్తాతల నుండి కూడా మాకు తెలిసినటువంటి మా తాతలు మా తండ్రులకు నేర్పారు, మా తండ్రులు మాకు నేర్పారు. అదే వైద్యాన్ని మేము ఇప్పటివరకు కూడా కొనసాగిస్తున్నాము. ఇటు మేడారం జాతర జాతర సమీప జాతర రాగానే మేమంతా కూడా ఇటు మా వృత్తికి సంబంధించి కూడా ఇక్కడ మేము భక్తులకు సంబంధించి కూడా మేము మూలికలు ఇస్తూ ఉంటాము. ఇటు కొంతమంది భక్తులు భయపడడం కానీ, లేదా కిడ్నీలకు సంబంధించి రాళ్ళు వచ్చినా కానీ, లేదా ఏదైతే కొన్ని రోగాలకు సంబంధించి కూడా ఇటు మూలికలు ఇచ్చి కూడా వాళ్ళని నయం చేస్తూ ఉంటాం. కొంతమంది భక్తులు కూడా మేము ఇచ్చిన మూలికలకు సంబంధించి కూడా వాళ్ళకు ఆరోగ్యపరంగా సెట్ అయిన తర్వాత వారు వారు మా దగ్గరికి వచ్చి కూడా వాళ్ళకు తోచినంత కూడా సాయం చేస్తూ ఉంటారు. అయితే మేడారం జాతర అయిపోగానే మేము ఎక్కడెక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటు భద్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆలయాల జాతరకు సంబంధించి భద్రాచలం కావచ్చు, ఇటు కాళేశ్వరం కావచ్చు, కొన్ని ఆ ప్రదేశాలకు సంబంధించి కూడా మేము వెళ్తూ ఉంటాము. మిగతా సమయాలలో కూడా మాకు సంబంధించిన కొంత అక్కడక్కడ కొంత మాకు కొంతమందికి వ్యవసాయ భూమి ఉంది, ఆ వ్యవసాయం చేసుకుంటాము. లేదా మరి కొంతమంది కూలి పని కూలి పని చేసుకొని మేము బతుకుతూ జీవనాధారం కొనసాగిస్తామని చెప్తున్నారు. ఇవన్నీ కూడా మేము మోసం చేయము. మా దగ్గరికి వచ్చిన భక్తులకు మేము వారికి సంబంధించిన రోగాన్ని నయం చేసే మూలికలు మాత్రమే ఇస్తామంటూ కూడా చెప్తున్నారు. ఇప్పటికీ కూడా చాలామంది కూడా ఇటు ఆ చెంచు కోయదొరలను కూడా చాలామంది ఇష్టపడతారు. మేము ఎప్పుడు కూడా భక్తులను మేము మోసం చేసేటోళ్ళం కాదు. మా మాకు నేర్పినటువంటి మా తాత తండ్రులు నేర్పినటువంటి వైద్యాన్ని మేము ఆ భక్తులకు సంబంధించిన రోగాలను నయం చేస్తూ కూడా మేము జీవనాధారం కొనసాగిస్తామంటూ కూడా ఇటు కోయరాజులు చెప్తున్న పరిస్థితి అయితే మేడారంలో ఉందని చెప్పచ్చు. విడజల్ Sudheer Krishna, S six news, Medaram.